నువ్వు ఇట్రా జరుపు. క్యాలెస్ బేగ్ బేగ్ను ఏ మురళే
మురళి ఎవరు వదిలిపెట్టి వస్తాను వెళ్ళాడన్నా.
అంటే వచ్చిన వాళ్ళు కదా, అనగానికి మంచి శాఖ ఇచ్చాడా? పార్థసారథి హౌసింగ్ అండ్ పిఆర్ ఇచ్చాడా? అంటే నారాయణ అదే ఓకేనా? అనిత హోమా సత్యకుమార్కి ఫ్యా రాష్ట్రంలో ఒక రాక్షస పరిపాలనని తుదముట్టించి అరాచక దుర్మార్గాలను చర్మగీతం పాడి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక చారిత్రాత్మక తీర్పు ఇస్తూ చంద్రబాబు నాయుడు గారిని నూట అరవై నాలుగు సీట్లతో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమిని గెలిపిస్తూ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఘన చరిత్ర ఆంధ్రప్రదేశ్ ప్రజలది. ఇది ఒక చారిత్రాత్మకమైన తీర్పు. ఐదు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు అనేక దుర్మార్గాలకి, దౌర్జన్యాలకి బలైనటువంటి పరిస్థితులు. ఈ ఐదు సంవత్సరాల్లో ప్రజాస్వామ్యం మనుగడే ఓ ప్రశ్నాత్మకంగా తయారైనటువంటి పరిస్థితి. అనేక మంది బీసీలని, ఎస్సీ, ఎస్టీ నాయకుల్ని జైల్లో నిర్బంధించి ఎమర్జెన్సీ కంటే ఎమర్జెన్సీని తలదన్నే విధంగా ఒక దుర్మార్గ పరిపాలన నడిపినటువంటి రోజులు. వీటన్నిటి మీద ప్రజలు విసిగి వేసారి ఇవాళ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి గెలిపించారు. అయితే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల హామీల్లో ఇచ్చారో హామీల్లో ప్రధానంగా ఒక ఐదుటి మీద నిన్న సంతకాలు చేశారు. ఇది ఒక ఇది మరొక చారిత్రాత్మక దినం. ఏ ముఖ్యమంత్రి కూడా గతంలో హామీలు ఇచ్చి వెంటనే ఒకటి రెండింటి మీద సంతకాలు పెట్టుండొచ్చు. ఐదు కార్యక్రమాల మీద, ఐదు హామీల మీద నిన్న సెక్రటేరియట్లో బాధ్యతలు తీసుకుంటూ సంతకాలు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు. ఒకటి మెగా డిఎస్సి. ఎంతో కాలంగా ఐదు సంవత్సరాల్లో డిఎస్సి లేక అనేక మంది బీఈడీలు చేసిన వాళ్ళు, సెకండ్ గ్రేడ్ చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉద్యోగాలకు అలమటిస్తున్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగ భృతి కల్పిస్తే ఆ నిరుద్యోగ భృతి కూడా తీసేసి వారిని నడి రోడ్లో వదిలేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు వారి బాధను చూసి ఒక హామీ ఇచ్చారు, మెగా డిఎస్సి ఇస్తా అన్నారు. మెగా డిఎస్సి మీద నేను సంతకం చేశారు. రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఈ భూమి పేరుకు నీదే, ఈ భూమి మాత్రం నీది కాదు. ఈ భూమి పత్రాలు మా దగ్గర ఉంటాయి, జెరాక్స్లు నీ దగ్గర అంటే ఒరిజినల్ మా దగ్గర ఉంటాయి. అంటే ఇటు అమ్ముకోవాలని దిక్కు లేదు. ప్రజలు భయకంపితులయ్యారు. ఏం జరుగుతుందో అనేటువంటి క్షణక్షణం ఒక ఒక భయానక వాతావరణంకి లోనయ్యారు. ఆ భయాన్ని నిన్న నిర్భయంగా ఓటు రూపంతో జగన్మోహన్ రెడ్డి గారిని గద్దెదించారు. మూడో సంతకం మూడు వేల పెన్షన్ నుంచి నాలుగు వేలకి. అసలు ఆ తెలుగుదేశం పార్టీ రెండు వందల రూపాయలని ఏడు వందలు చేసింది చంద్రబాబు నాయుడు గారే, ఏడు వందల రూపాయలని రెండు వేలు చేసింది చంద్రబాబు నాయుడు గారే. తగుదునమ్మ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో పెంచింది మూడు ఒక వెయ్యి. బట్ జగన్ చంద్రబాబు నాయుడు గారు మూడు వేలు నాలుగు వేలకు చేస్తూ అంతటితో ఆగకుండా ఏప్రిల్ నుంచి పెరిగినటువంటి పెన్షన్లు ఇస్తాము దాని మీద సంతకం చేస్తూ రేపు జూలై ఒకటికి ఏడు వేల రూపాయలు పెన్షన్లు అందుకోబోతున్నట్టే అవాతాతలు. నాలుగో సంతకం, ఇబ్బందులు ఉన్నటువంటి వారు అర్బన్ ఏరియాస్కి వచ్చి కాయకష్టం చేసుకొని తమ కుటుంబాన్ని పోషించుకోవాలనుకునే వాళ్ళు, ఉదయాన్నే ఒంగోలుకో లేదా నగరాలకు వచ్చేటువంటి వారు ఉదయాన్నే తమ భార్యో లేదా ఇంట్లో వాళ్ళు టిఫినో లేదా భోజనం పెట్టలేని స్థితిలో ఉన్నటువంటి పరిస్థితుల్లో తను ఆ టౌన్కి వచ్చి పని చేసుకొని పనికి వెళ్ళే ముందు ఒక ఐదు రూపాయలతో టిఫిన్ చేసి బా సౌభాగ్య భాగ్యం కలిగిస్తే చంద్రబాబు నాయుడు గారు, పాపం జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని కూడా రద్దు చేశారు. రద్దుల చరిత్ర కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. పక్కన స్టాలిన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ రోజు జయలలిత గారు ఏదైతే అన్న క్యాంటీన్ అన్న అమ్మ క్యాంటీన్లు ఉన్నాయో అమ్మ క్యాంటీన్ బొమ్మలు, అమ్మ క్యాంటీను ఆ పేరు అలాగే ఉంచి కొనసాగించారు. మరో ముడుగు అడుగు ముందుకు వేసి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అన్న క్యాంటీన్లు కొనసాగింపు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఐదవ సంతకం స్కిల్ డెవలప్మెంట్, దాని మీద నై ఒక సెన్సెస్, ఎవరెవరు ఎంతమంది ఈ స్కిల్ దాంట్లో నైపుణ్యం కలిగిన వారు ఉన్నారు, ఏమేమి కార్యక్రమాలు చేయాలని దాని మీద ఒక సెన్సెస్ మీద కూడా సంతకం చేయడం జరిగింది. ఆ ఏదైతే నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు కల్పించాలి, వాళ్ళకి నైపుణ్యాన్ని ఏర్పరచాలి, తద్వారా వాళ్ళకి వివిధ సంస్థల్లో సాఫ్ట్వేర్ కావచ్చు, మిగతా రంగాల్లో కావచ్చు, వారికి ఉద్యోగాలు కల్పించాలి సత్సంకల్పంతో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పెడితే దాంట్లో రంధ్రాన్వేషణ చేసి ఏ కారణం లేకుండానే, ఏ ఆధారం లేకుండానే నేను జైలుకు పోయొచ్చాను కాబట్టి అందరూ జైలుకు పోవాలి, నా నాకు నా గుండు బోర్డు నా నా తల బోడిగుండు అయింది కాబట్టి మిగతా వాళ్ళందరూ కూడా తలలు బోర్డు అవ్వాలన్నటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడితే అదే స్కిల్ సెన్సెస్ని చంద్రబాబు నాయుడు ఐదుగో సంతకం పెట్టి ఎన్ని కష్టాలు వచ్చినా ఈ యొక్క నిరుద్యోగులకి యువత యువకులకు అండగా ఉంటానని చెప్పినటువంటి పరిస్థితి. ఇలా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు ఐదు ఏదైతే ఉన్నాయో వాటిని ముందుగా సంతకం చేసినట్టు చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ వారికి యొక్క ఘన ఘనంగా అభినందనలు, తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రజలు ఏం కోరుకున్నారో దాని మేరకు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు. మరి అదేవిధంగా మంత్రివర్గ కూర్పు చాలా అద్భుతమైనటువంటి మంత్రివర్గాన్ని కొత్త పాతల కలయిక తీసుకుంటూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు యాభై శాతం కల్పిస్తూ అద్భుతమైన మంత్రివర్గాన్ని కూర్పు కూర్పు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు సమర్థత గీటురాయిగా, నిజాయితీ గీటురాయిగా అన్ని అంశాలని మేళవింపజేస్తూ ఒక అద్భుతమైన మంత్రివర్గ కూర్పు. ఆ మంత్రివర్గ కూర్పులో కూడా శాఖల కేటాయింపు కూడా బడుగు బలహీన వర్గాలకు సముచిత ప్రాధాన్యత ఇచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారి మంత్రివర్గాన్ని కూర్చడం కూడా జరిగింది. యాభై శాతం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు ఇస్తూనే పదవుల్లో కూడా ప్రధానమైన పదవుల్ని ప్రధానంగా బలహీన వర్గాలకు కేటాయించినట్టు చంద్రబాబు నాయుడు గారు. ఇది బలహీన వర్గాల ప్రభుత్వం. ఏదైతే ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించి బడుగు బలహీన వర్గాలకి రాజకీయ యవనిక మీద అద్భుతమైన అవకాశాలు కల్పించాడో, ప్రాధాన్యత కల్పించాడో, అదే ప్రాధాన్యత నేటికి కూడా ఆయన వారసుడిగా కొనసాగిస్తున్నట్టు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారికి చేదోడు వాదోడుకుంటూ తండ్రి అడుగుజాడలు నడుస్తూ ఈ రాష్ట్రంలో ప్రజలు పడుతున్న కష్టాలని, బాధల్ని, వ్యధల్ని అర్థం చేసుకుని వారికి నేను రక్షణగా ఉన్నానంటూ నాలుగు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి తెలుగుదేశం పార్టీకి అన్ని విధాలుగా తోడుగా ఉండి ప్రతి కార్యకర్తకు నేనున్నంటూ భరోసా కల్పించి తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొచ్చినటువంటి లోకేష్ బాబు గారి యొక్క స అన్ని విధాల మద్దతుతో ఈరోజు ఈ మంత్రివర్గం కానీ, వారితో పాటు కష్ట సమయంలో కూడా నేనున్నట్టు ముందుకు వచ్చినట్టు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ పార్టీ అందరూ కలిసి అధికారానికి వచ్చారు. వీళ్ళందరి యొక్క ఆలోచనలతో చంద్రబాబు నాయుడు ఒక అద్భుతమైన మేళవింపుతో ఈ మంత్రివర్గ కూర్పు చేయటం, మంత్రివర్గ ఆ శాఖలు కేటాయించడం కూడా ఇవాళ నిజంగా అభినందనీయం. ప్రత్యేకించి బడుగు బలహీన వర్గాల పార్టీగా ఉన్నటువంటి ఈ తెలుగుదేశం పార్టీ మరొకసారి బలహీన వర్గాలకు పెద్దపీట వేయటం, బలహీన వర్గాల నాయకులుగా, బలహీన వర్గాల చెందినటువంటి వ్యక్తులుగా మేము నిజంగా ఒక తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగానే కాకుండా ఒక బలహీన వర్గాల వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారి యొక్క సమర్థవంత నాయకత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారి వల్లనే, వారి ద్వారానే బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరుగుతుంది, వారితో పాటు ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతున్నటువంటి ఉద్దేశంతో వారికి మేము ప్రత్యేకమైన కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నటువంటి పరిస్థితి.